అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, చాలా మంది కాట్ సెట్స్ అయితే అడుగుతున్నారండి. ఆ స్టాక్ అయితే వచ్చేసింది సిస్టర్. అలాగే బటర్ఫ్లై డ్రెస్, ఆర్గంజా అన్నీ వచ్చేసాయి అనమాట. టాప్స్ వచ్చేసి ఓన్లీ డబుల్ ఎక్స్లో పెడుతున్నాను. కాట్ సెట్స్ ఏంటంటే మేము తెప్పించడం ఎల్ ఎక్స్ఎల్ అయితే తెప్పించాము. ఇవి క్లియర్గా మెజర్మెంట్ చూసే బుక్ చేసుకోండి. ముందు వినండి, విన్న తర్వాత చూసే బుక్ చేసుకోండి. టాప్స్ అయితే డబుల్ ఎక్స్ఎల్ పర్ఫెక్ట్గా ఉన్నాయి, నో ప్రాబ్లం వాటికి. ఇవి కాట్ సెట్స్ సైజ్ చూసుకోండి, సైజ్ చూసుకొని బుక్ చేసుకోండి. విత్ పాకెట్ కూడా వస్తుందండి, చాలా బాగుంటుంది. టూ పీస్ సెట్. ఇదిగోండి, పాయింట్ కూడా మంచి ప్లాజా పాయింట్ అయితే ఇచ్చారు. ఇదిగోండి, చాలా బాగుంటుందండి. దీని డ్రెస్ నేను ఒకసారి ఫోటో చూపిస్తాను, అక్కడ ఫోటో ఉంది. ఇట్లా ఉంటాయి సిస్టర్ కాట్ సెట్స్ అంటే. ఇప్పుడు బాగా ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయండి. హండ్రెడ్ పర్సెంట్ ఇవి ఎక్కువగా తీసుకుంటున్నాను అనమాట. బాగా ట్రెండింగ్లో ఉన్నాయి చూడండి. కాలర్ నెక్ వచ్చి చాలా మంచి క్లాస్ లుక్ ఉంటాయి అన్నమాట. కాలేజ్ వేర్కైనా ఫంక్షన్ వేర్కైనా ఎట్లాగైనా సరే మంచి అఫీషియల్ లుక్. ఓకేనా సిస్టర్? ఇన్ మనకు తెప్పించడం అయితే మటుకి ఎల్ ఎక్స్ఎల్ వచ్చే, డబల్ ఎక్స్ఎల్ అయితే రాలేదు. అసలు ఎల్ ఎంత సైజు ఉంది, ఎక్స్ఎల్ ఎంత సైజు ఉంది అనేది నేను చెప్తాను. క్లియర్గా బుక్ చేసుకోండి, ఓకేనా? ఇది సేమ్ ఎల్. ఎల్ అంటే ఫార్టీ రావాలి కదా, ఫార్టీ అయితే రాదండి నాకు తెలిసి. ఇదిగోండి థర్టీ ఎయిట్ ఉంది. అంటే ఎస్ వాళ్ళు ఎమ్ వాళ్ళు తీసుకోండి. ఇది ఎల్ సైజు. ఎల్ సైజ్ వచ్చేసి ఎస్ ఎమ్ వాళ్ళు తీసుకోండి. ఇది ఎక్స్ఎల్ కదా. ఇదిగోండి ఫార్టీ టూ ఉంది సిస్టర్. ఎక్స్ఎల్ అయితే మటు కరెక్ట్గా ఫార్టీ టూ ఉంది. ఎక్స్ఎల్ సైజ్ అయితే కరెక్ట్గా వచ్చింది size forty two. X L size వచ్చేసి ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు అయితే బుక్ చేసుకోండి ఎక్స్ఎల్, సరేనా? స్లిమ్ ఫిట్ వస్తుందండి, ఫిట్టింగ్ చూసుకోండి. ఇది కార్డ్ సెట్స్ అంటేనే లూజ్ లూజ్గా రాదు, స్లిమ్ ఫిట్ వస్తుంది. మేము స్లిమ్ ఫిట్ వేసుకుంటాము అన్న వాళ్ళే తీసుకోండి. ఫిట్టింగ్ ఇట్లా వస్తుంది అనమాట. కార్డ్ సెట్స్ అంటేనే ఫిట్టింగ్స్ అలా వస్తాయి చూడండి. ఫిట్టింగ్స్ అట్లా అన్నీ కలిపి తీసుకో, చక్కగా చూసే తీసుకోండి. మంచిగా పాయింట్ కూడా వస్తుంది. ఎస్ వాళ్ళు, ఎమ్ వాళ్ళు, ఎల్ వాళ్ళు, ఎక్స్ఎల్ వాళ్ళు హ్యాపీగా మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ ఇస్తాను. విత్ పాకెట్ కూడా వస్తుందండి. కాలర్ నెక్, చక్కగా హ్యాండ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. Cost only six fifty rupees అండి. చాలా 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 బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. బయట చాలా కాస్ట్ ఎక్కువగా ఉందండి. అలాగే మీరు టూ తీసుకుంటే సిక్స్టీ రూపీస్ అయితే పడుతుందండి. ఒక డ్రెస్ తీసుకుంటే ఫిఫ్టీ, టూ తీసుకుంటే సిక్స్టీ. షిప్పింగ్ సిస్టర్ నేను చెప్పేది. ఒక డ్రెస్కి అయితే ఫిఫ్టీ రూపీస్, టూ తీసుకుంటే సిక్స్టీ రూపీస్, ఓకేనా? చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి చూసారా ఎంత సూపర్ ఉందో అసలు. నేను చూపించడం అయితే ఎక్సెల్ చూపిస్తున్నానండి. సేమ్ పీసెస్ మీకు ఎస్ఎంలో కూడా ఉన్నాయి. క్వాలిటీ మటుకి సూపర్ ఉందండి అసలు. చూసారా ఎంత బాగున్నాయో.
చూడండి చూడండి ఎంత బాగుంది అసలు. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ అండి అసలు. Bottle green, navy blue designs ఎంత బాగున్నాయో. మంచి పార్టీ వేర్ అండి. చూడండి కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ అండి అసలు. సిస్టర్ బటర్ఫ్లై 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 ఇవే అడుగుతున్నారండి. నేను మొన్న ఒక్క సెట్ లైవ్లో పెట్టాను, అంత అప్పటి నుంచి మెసేజ్ కంటిన్యూగా వస్తూనే ఉన్నాయండి. ప్యూర్ కాటన్ వస్తుంది, హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ వస్తాయి, చాలా చాలా బాగుంటుంది. మనకి లెంత్ కూడా నేను చూపిస్తాను. మంచి వెస్ట్రన్ వేర్ స్టైల్ అయితే వచ్చిందండి బటర్ఫ్లై. ఒకసారి చూడండి, లెంత్ వచ్చేసి ఫార్టీ వన్ వరకు అయితే ఉందండి. చూడండి కరెక్ట్గా ఫార్టీ వన్ వరకు లెంత్ ఉంది. ఇవి బటర్ఫ్లైస్ కూడా థ్రెడ్ వర్కేనండి, చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ విత్ లైనింగ్ వస్తుంది, సూపర్ ఉందన్నమాట. టెస్ట్ మెజర్మెంట్ కూడా నేను చెప్తాను. ఇదిగోండి ఫార్టీ ఫోర్ అయితే ఉందండి సిస్టర్, ఫార్టీ త్రీ ఉంది chest measurement. Forty three forty three ఉన్న వాళ్ళు ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు నన్ను చూసారు కదా సిస్టర్, నా సైజు ఉన్న వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు అండి. నాకైతే కరెక్ట్ ఫిట్టింగ్ ఉందన్నమాట, చాలా బాగుంది. ప్యూర్ కాటన్ వస్తుంది. జస్ట్ కాస్ట్ వచ్చేసి మూడు వందల ఎనభై రూపాయలు అండి, మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమే. అలాగే వెనకమాల వస్తుందా లేదా అని అడుగుతారు కదా, వెనకమాల కూడా చూడండి, వెనకమాల కూడా వస్తుంది. ఇదిగోండి మూడు వందల ఎనభై రూపాయలేనండి. మంచి బ్లాక్ కలర్ అండి, ప్యూర్ కాటన్, లావెండర్.
Navy blue. Sister, నేను చూపించేది ఆర్గంజా అండి. ఇప్పుడు ఆర్గంజా చాలా మంది అడుగుతున్నారు, ఫుల్ ట్రెండింగ్లో ఉంది. లైనింగ్ కూడా మీకు ఫుల్ లైనింగ్ అయితే వస్తుందండి, సూపర్ ఉంటుంది అనమాట. డబల్ ఎక్స్ఎల్ సైజు సూపర్ ఉందండి. మీరు కరెక్ట్ సైజే తీసేసుకోవచ్చండి. ఇదిగోండి డబల్ ఎక్స్ఎల్ ఉంది, నా సైజు ఉన్న వాళ్ళు తీసేసుకోవచ్చు. మీరు వాష్ పడితే షింక్ అవటం అట్లా ఏం ఉండదండి. ఇది ఆర్గంజా కాబట్టి బాగుంటుంది. మంచి పార్టీ వేర్ అండి, పార్టీ వేర్ అనమాట. పార్టీస్కి వేసుకోవడానికి అద్దరిపోద్ది, హ్యాపీగా తీసేసుకోండి. జస్ట్ కాస్ట్ వచ్చేసి మూడు వందల ఎనభై రూపాయలేనండి, కేవలం మూడు వందల ఎనభై రూపాయలు. ఎందుకంటే నేను ఇందాక నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేయడంతో నిజంగా మూడు వందల ఎనభై రూపాయలైనా అడిగారు. నిజంగా మూడు వందల ఎనభై రూపాయలేనండి. ఎల్ ఎక్సెల్ వాళ్ళు, డబల్ ఎక్సెల్ వాళ్ళు హ్యాపీగా బుక్ చేసేసుకోండి. ఆర్గంజా అండి, ఆర్గంజా మీటరే ఉంటుందండి, three three eighty four hundred వరకు. అలాంటిది మీకు ఫుల్ డ్రెస్ వచ్చేస్తుంది అనమాట. సాఫ్ట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్, మంచి లైట్ వెయిట్ ఉంటుంది. కాస్ట్ ఓన్లీ మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమే. చూడండి, ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. లైనింగ్ కూడా మళ్ళీ చూసారా, మొత్తం మనకి స్టోన్ వర్క్ ఉందండి. చూసారా, స్టోన్ స్టోన్ చుక్కలు అయితే ఉన్నాయన్నమాట. మంచి షైనింగ్తో ఉంది. కొత్త కొత్త డిజైన్స్ అండి, ఒక్కొక్క పీస్ సింగిల్ సింగిల్ ప్యాటర్న్స్ వచ్చాయన్నమాట. చూడండి ఎంత బాగున్నాయి, చాలా బాగుంటాయండి. మంచి party wear look, colour combinations, light pista green అండి. చూడండి ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ అంటే సూపర్ అండి అసలు. చూడండి బ్లాక్, మంచి లైట్ కలర్ కాంబినేషన్స్ రెండింటికి. ఈ కలర్ ఒకటండి, మెంతి colour, navy blue, onion pink, off white అండి, లైట్ ఆనియన్ పింక్.